కడుపున పుట్టిన పిల్లలే వృద్ధాప్యంలో కన్నవారిని వదిలించుకుంటున్నారు. జగిత్యాల రూరల్ మండలం పొలాస గ్రామానికి చెందిన గుగ్గిళ్ల నర్సవ్వ అనే వృద్ధ తల్లిని ఆమె కట్టుకున్న స్వంత ఇంటిలో నుంచి నడిపి కొడుకు మల్లయ్య గెంటి వేశాడని సీనియర్ సిటిజెన్స్ కమిటీ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆశ్రయించింది. బుధవారం ఆర్డీఓ కార్యాలయ ఆవరణలో ఆ వృద్ధురాలు ఏడుస్తూ విలేకరులతో తన గోడు వెళ్లబోసుకుంది. తనకు ముగ్గురు కొడుకులుండగా మనిషికి 3.5 ఎకరాల భూములను పంచి ఇచ్చానని, చిన్న కొడుకు 9 ఏండ్ల కిందనే మరణించినాడని, పెద్ద కొడుకు శంకర్, నడిపి కొడుకు మల్లయ్యలు తనను పోషించడము లేదని, పైగా నడిపి కొడుకు మల్లయ్య తనను కొట్టి బలవంతంగా నా భర్త కట్టిన ఇంటిలో నుంచి వెళ్లగొట్టాడని, తన స్వంత ఇంటిలో నాకు నివాసం కల్పించాలని, నా ఇద్దరు కొడుకులు నన్ను పోషించేలా, వైద్య ఖర్చులు పెట్టేలా వృద్ధుల సంరక్షణ చట్టం కింద చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను కోరింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయం అడ్మినిస్ట్రేటివ్ అధికారి తఫజుల్ హుస్సేన్కు సీనియర్ సిటిజెన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ను వెంట తీసుకుని వెళ్లి ఫిర్యాదు చేసింది. దీంతో ఆ వృద్ధ తల్లి ఫిర్యాదుపై వయోవృద్ధుల సంరక్షణ చట్టం సెక్షన్ 2(b), section 4(1), section 24ల కింద కొడుకులపై కేసు నమోదు చేసినట్లు ఆర్డీఓ కార్యాలయం పరిపాలన అధికారి తఫజుల్ హుస్సేన్ తెలిపారు. సీనియర్ సిటిజెన్స్ జిల్లా కమిటీ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, కౌన్సెలింగ్ సభ్యుడు వెల్ముల ప్రకాష్ రావు, సంరక్షణ చట్టం సెక్షన్ అసిస్టెంట్ పద్మజ లు పాల్గొన్నారు.